Bigg Boss season eight ఉన్న కంటెస్టెంట్స్ లో టాస్క్ కింగ్ గా పిలువబడే కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే అది నిఖిల్. డౌటే లేదు. ప్రతి టాస్క్ ని ఆయన చాలా కసిగా ఆడతాడు. ఫస్ట్ వీక్ లో ఆయన ఎమోషనల్ గా బాగా డౌన్ అయిపోయాడు. ప్రతి ఒక్కరూ ఆయన ఎమోషన్స్ తో తెగ ఆడేసుకున్నారు. కటౌట్ చూస్తే ఆ రేంజ్ లో ఉంది, కానీ ఇతనేంటి ఇంత ఎమోషనల్ గా బలహీనంగా ఉన్నారని హౌస్ లో కంటెస్టెంట్స్ తో పాటు చూసే ప్రేక్షకులు కూడా అనిపించింది. కానీ గత వారం ఆయన పేబని టాస్క్ లో అద్భుతంగా ఆడి గ్రాండ్ కంబ్యాక్ ఇచ్చారు. ఈ వారం కూడా ఆయన రేషన్ టాస్క్ లో చెలరేగాడాడు. అయితే ఈ టాస్క్ లో కూడా ఆయన ఎక్కువగా తన క్లాస్ లో ఒక సభ్యురాలిగా ఉన్నటువంటి సోనియా మాయలో పడిపోయారు. మొదటి వారం నుంచి నిఖిల్ ఆటకి సోనియా అడ్డు తగులుతూనే ఉంది. అతని గ్రాఫ్ మొదటి నుంచి రెండు వారాలు బాగా తగ్గిపోవడానికి కారణం సోనియానే. మొత్తానికి ఆ మాయ నుంచి సోనియాకి సంబంధించిన విషయంలో బయటికి బాగా రావడం లేదు. బాగానే ఆడుతున్నాడులే అనుకునే లోపలే మళ్ళీ ఆ ట్రాప్లో పడిపోయాడు నిఖిల్. అందుకు ఉదాహరణగా నిలిచింది నిన్న జరిగిన టాస్క్. సో రేషన్ టాస్క్లో భాగంగా నత్తలా సాగుతూ ఒక్కటి వదలకనే టాస్క్ ఇచ్చాడు. ఈ టాస్క్ కోసం ఇరు క్లెన్స్ నుంచి చెరో ఇద్దరు కంటెస్టెంట్స్ పాల్గొనాలి. అభయ్ టీంలో ఎవరెవరు పాల్గొనాలి గ్రూప్ అంతా డిస్కస్ చేసుకుని డెసిషన్ తీసుకున్నారు. అది చాలా పద్ధతిగా ఉంది. కానీ నిఖిల్ గ్రూప్లో అలా లేదు. సోనియా మాత్రం నేను టాస్క్లో ఆడతానని నిఖిల్తో చెప్పగానే ఇంకొక సెకండ్ కూడా ఆలోచించలేదు. బిగ్ బాస్కి నేను సోనియా గేమ్లో పాల్గొంటామని చెప్పేశాడు. బిగ్ బాస్ చెప్పిన తర్వాత కిరాక్ సీత అడుగుతున్నాడు, నువ్వు ఆడాలని అనుకున్నావా అని. అంటే క్లాస్లో సోనియా ఏం అడిగితే చేసేయాలా? మిగతా సభ్యులు నిఖిల్కి అసలు కంటెస్టెంట్గా కూడా కనిపించడం లేదా అనేది తెలియాలి. విష్ణుప్రియ ఇప్పటి వరకు హౌస్లో పెద్దగా టాస్క్లు ఆడలేదు. ఆమెని ఆడతావా అని అడిగి గేమ్లో పాల్గొనేలా చేయొచ్చు కదా. కనీసం ఆమెను మాట వరుస కూడా అడగలేదు. అంతేకాదు నిఖిల్ని సోనియా చాలా కంట్రోల్లో పెట్టేస్తుంది. అతన్ని చీప్గా తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయంలోనే సోనియా ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఇది ముమ్మాటికి నిఖిల్ తన గేమ్ని చెడగొడుతుంది అనుకున్నట్టే. ఈ విషయాల్ని ఆయన రాబోయే రోజుల్లో గమనిస్తాడో లేదో తెలీదు. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిఖిల్ రామాయణం సాగుతోంది.